ఈ సిక్స్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
ఏ ముప్పునైనా ఎదుర్కొంటాం, పాకు ప్రధాని. రాజకీయాల్లోకి కొత్త జనరేషన్ రావాలి, రాహుల్ గాంధీ. మీ సమస్యలు తెలుసుకునేందుకు నేరుగా వచ్చే సీఎం చంద్రబాబు. ఇది భారత్ సమ్మిట్ కాదు, కాంగ్రెస్ సమ్మిట్, కేఏ పాల్. పహల్గాం ఉగ్రదాడిపై పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ మౌనం వీడారు. దేనికైనా సిద్ధమని, భారత్ నుంచి వచ్చే ఏ ముప్పునైనా ఎదుర్కొంటామని వ్యాఖ్యానించారు. పహల్గాం ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది మరణించగా భారత ప్రధాని నరేంద్ర మోదీ ఉగ్రవాదులకు తగిన శిక్ష విధిస్తామని హెచ్చరించిన విషయం తెలిసిందే. మోదీ వ్యాఖ్యలపై షరీఫ్ స్పందిస్తూ నిష్పక్షపాత విచారణకు సిద్ధమని, పాకిస్తాన్ సార్వభౌమత్వాన్ని కాపాడతామని పేర్కొన్నారు. జమ్మూ కాశ్మీర్లోని బందిపారా జిల్లాలో శుక్రవారం ఉగ్రవాదులు భద్రతా దళాల మధ్య జరిగిన కాల్పులు ఎన్కౌంటర్కి దారితీశాయి. కుల్నార్ బాజిపోరా ప్రాంతంలో ఉగ్రవాదులున్నారనే నిఘా వర్గాల సమాచారం మేరకు భద్రతా సిబ్బంది కాటన్ సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. ఈ ఆపరేషన్ సమయంలో ఆ ప్రాంతంలో నక్కి ఉన్న ఉగ్రవాదులు భద్రతా దళాలను చుట్టుముట్టి కాల్పులకు తెగబెట్టారు. దీంతో సైనికులు అదే ధీటుగా ప్రతీకార చర్యకు దిగారు. ఇరు వర్గాల నడుమ పెద్ద ఎత్తున కాల్పులు జరిగాయి. ప్రస్తుతానికి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. ఈ ఘటనకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలియాల్సి ఉందని భారత ఆర్మీ అధికారులు తెలిపారు. ప్రజాస్వామ్య రాజకీయాలు ప్రపంచవ్యాప్తంగా మారిపోయాయని, పదేళ్ల క్రితం నాటి పరిస్థితులు ఇప్పుడు లేవంటూ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. హెచ్ఐసిసిలో కొనసాగుతున్న భారత్ సమ్మిట్కు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇప్పుడంతా మోడర్న్ రాజకీయాలేనని, ఆధునిక సోషల్ మీడియాతో అంతా మర్చిపోయిందంటూ చెప్పుకొచ్చారు. నిన్ననే ఇక్కడికి రావాల్సి ఉన్న కశ్మీర్లో వెళ్లడంతో రాలేకపోయానని తెలిపారు.
I would say a decade ago, simply don't apply anymore. Sometimes when I speak to younger members of our party, what was effective ten years ago, the tools that worked ten years ago, simply do not work anymore. They cannot face the concentration of capital, modern media, modern social media.
KCR సభ కోసం కాంగ్రెస్ నాయకులు ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ ఏం మాట్లాడుతాడని కాంగ్రెస్ నాయకులకు టెన్షన్ మొదలైంది. కాంగ్రెస్ నాయకులు టెన్షన్ పడకండి, వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీని అంటూ హరీష్ రావు వ్యాఖ్యానించారు.
నాయకుల్లో కూడా టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. ఏం టెన్షన్ స్టార్ట్, మీరు ఏం తంటాలు పడ్డా ఖచ్చితంగా మళ్ళీ వచ్చేది ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆరు నూరైనా ఈ రాష్ట్రంలో మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, ప్రజల ఆకాంక్షలు నిజం చేస్తుంది.
జిల్లా పర్యటనలో భాగంగా మత్స్యకారుల సేవలో పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ టీడీపీకి వెనకబడిన వర్గాలే వెన్నెముక అని పేర్కొన్నారు. స్థానిక సమస్యలు, పేదల కష్టాలు చూసినని, కొందరు జాలర్ల ఆదాయం కూడా కాజేస్తున్నారని తెలిపారు. మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు తీసుకొస్తానని స్పష్టం చేశారు. ఎన్ని ఇబ్బందులున్నా మత్స్యకారుల సమస్యలు పరిష్కరిస్తానన్నారు. గత ఎన్నికల్లో వెనుకబడిన వర్గాలన్నీ కూటమికి అండగా నిలిచాయని, వెనుకబడిన వర్గాల కోసం మరిన్ని కార్యక్రమాలు తీసుకొస్తామని సీఎం చంద్రబాబు వెల్లడించారు.
చేస్తారా కొన్ని చనిపోతాయంటే రెండు విధాలుగా ఉంటుందని వాళ్ళు చెప్పారు. నాకు ఎక్కడైతే పోలీస్ అయితే స్వాగతం పలికాడు, మొట్టమొదటిసారిగా నేను వస్తానే మీ ఊర్లో స్వాగతం పలికింది, పోలీస్ స్వాగతం పలికాడు. పోలీస్ ఎట్లయితే బందోబస్తుగా వస్తారో దానికంటే సమర్థవంతంగా అన్ని నాకు ఎక్స్ప్లెయిన్ చేశాడు మీ సమస్యలన్నీ. అక్కడి నుంచి నేరుగా మీ కష్టాలన్నీ కూడా విన్నాను. ఆ కష్టాలన్నీ విన్న తర్వాత కొంతమంది ఆడబిడ్డలు ఎండు చేపల్ని ఏ విధంగా తయారు చేస్తారో అది కూడా చూశాను. ఎవరైనా చేపలు ఎక్కువగా వచ్చినప్పుడు అవి మిగిలిపోతే ఆ చేపల్ని ఏ విధంగా ఎండబెట్టాలనో ఎండబెట్టి మళ్ళీ ఆ చేపలను నెత్తిన పెట్టుకొని గ్రామ గ్రామం పోయి అమ్ముకొని మళ్ళీ ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళ కష్టాలు చూశాను. అక్కడి నుంచి నేరుగా బోట్ ఏ విధంగా రిపో రిపేర్ చేస్తారో పడవలు అది కూడా చూశాను. ఈరోజు చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ కూడా లేకుండా ఎక్కడికో పోయి ఏ శ్రీకాకుళం, విశాఖపట్నం పోయి తెచ్చుకునే పరిస్థితి ఉంది. ఇంకో పక్క పక్కనే చేపలన్నీ వచ్చినప్పుడు పట్టుకుని తీసుకుని ఎవరైతే అమ్ముతారో అది కూడా చూశాను. వాళ్ళకు కూడా చాలీ చాలనటువంటి ఈ యొక్క ఐస్ బాక్సులు ఉండడం, దానివల్ల కూడా ఇబ్బందులు. ఇక్కడ చేసిన తర్వాత ఎక్కడ మార్కెట్లో రేట్
ఏపీలో స్కీములు లేవు కానీ స్కాములు మాత్రం విచ్చలవిడిగా ఉన్నాయంటూ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్రెడ్డి మండిపడ్డారు. ఇసుక, మట్టి, లిక్కర్, మైనింగ్, రాజధాని పనుల్లో సైతం అవినీతిని విలయతాండం చేస్తుందన్నారు. ప్రభుత్వంలోని పెద్దలకు వారి సన్నిహితులకు కారు చౌకగా భూములు కట్టబెట్టేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కనీసం ఒకటి కంటే తక్కువ ఖర్చుకు భూములు దోచిపెడుతున్నారని దుయ్యబట్టారు.
ఐదు బిల్డింగులు కట్టి తద్వారా అది కూడాను విపరీతమైనటువంటి రేట్లు వాళ్ళ అనుంగులకి ఇచ్చి వారి ద్వారా హైదరాబాద్లో ఒక బిల్డింగు, అదేవిధంగా మంగళగిరిలో ఇవన్నీ కూడా పార్టీ కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళ చేత ఎలా కట్టించుకున్నారో ఏంటి అనేటువంటిది మనకి ఇంకొక ఉదాహరణ. అదేవిధంగా ఈరోజు ఏఐ ఏఐ అన్నప్పుడే ఇంకా టెక్నాలజీ కంపెనీల పేరుతో తన అనుచరులకు ఏ విధంగా భూములు దోస్తున్నాడు, దోపిడీ చేస్తున్నాడు అనేటువంటి వాటికి ఒక చక్కటి ఉదాహరణ ఈ ఉర్సా అనేటువంటి కంపెనీకి, ఊరు పేరు లేనటువంటి డొల్ల కంపెనీకి మూడు వేల కోట్ల రూపాయల భూమిని ఎటువంటి అర్హత లేని చిన్న అప్పటికప్పుడు క్రియేట్ చేసిన కంపెనీకి కేటాయించడం చూస్తే ఏ విధంగా అవినీతి విలయతాండవం చేస్తుందనేటువంటిది కళ్ళెదుట కనిపిస్తూ ఉంది. ఇది ఒక ఉదాహరణే. దీని డీటెయిల్ చూద్దాం. అసలు ఈ కంపెనీకి మూడు వేల కోట్ల రూపాయలు అంటే యాభై
సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ. మాజీ మంత్రి కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ శనివారం రోజున వారి క్యాంపు కార్యాలయంలో ఎనభై ఒక్క మంది లబ్ధిదారులకు సుమారు ఎనభై ఒక్క మంది లబ్ధిదారులకు ఇరవై ఒక్క లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల రూపాయల విలువగల చెక్కులను పంపిణీ చేశారు.
తిరుమలలో భక్తుల రద్దీ భారీగా పెరిగింది. వారాంతం కావడంతో శ్రీవారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. పహల్గాం ఉగ్రదాడి ఘటనతో అప్రమత్తమైన పోలీసులు అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు. దీంతో గరుడ కూడలి వరకు వాహనాలు బారులు తీరాయి. భక్తులు గంటల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది. కోనసీమ జిల్లాకు చెందిన ఫిర్యాది ఒక కంపెనీలో పనిచేయు నిమిత్తం విజయవాడ వచ్చి వెటనరీ కాలనీలోని ఓ హాస్టల్లో ఉంటున్నట్లు, ఈ క్రమంలో రెండు నెలల క్రితం ఫిర్యాదునికి లవ్లీ డేటింగ్ యాప్లో చౌదరి అనే వ్యక్తి పరిచయమై తాను విజయవాడ పెద్ద బిజినెస్ చేస్తున్నట్లు, అతనిది విశాఖపట్నం అని చెప్పి కొద్ది రోజుల క్రితం టెలిగ్రామ్ ద్వారా మాట్లాడుకున్నారు. ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీన ఫోన్ చేసి హోటల్కి రమ్మని చెప్పగా మరుసటి రోజు అనగా ఇరవై రెండు నాలుగు ఇరవై ఐదో తేదీన వెళ్లినట్లు, అక్కడ మాట్లాడుకునే సమయంలో బలవంతం చేయాలని ప్రయత్నించగా ప్రతిఘటించినట్లు, ఆ సమయంలో తన జేబులో కత్తిని తీసి బెదిరించి తన వెంటి మీద ఉన్న చైను ఉంగరాలు లాక్కున్నట్లు తెలిపారు.
పెంచుకున్నారు. ఎవ్రీడే ఫోన్లో మాట్లాడుకోవడం అట్లా చేసుకొని ఇరవై ఒకటో తారీఖు నాడు మన ఫోన్లో మాట్లాడుకుని ఇరవై రెండో తారీఖు నాడు కలుద్దాం మనం అని చెప్పేసి ఇద్దరు డేటింగ్లో భాగంగా ఎం హోటల్, మన హోటల్కి ఆపోజిట్లో రోడ్డుకి అవతల పక్క హైవేకి అవతల పక్క ఎం ఫైవ్ హోటల్లో room number four nought eight book చేసుకొని ఈ అమ్మాయిని అక్కడ రమ్మన్నాడు. అతను రమ్మంటంతో ఈ అమ్మాయి కూడా అక్కడికి అతను చెప్పిన దాని ప్రకారం వెళ్ళి ఇద్దరు రూమ్లోకి వెళ్ళి తర్వాత ఇతను ఈ అమ్మాయిని ఇద్దరు కలిసి మాట్లాడుకున్న తర్వాత ఈ అమ్మాయికి కత్తి చూపించి.
చింతామోహన్ కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసింది కాంగ్రెస్, ఎమ్మెల్యేని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది చేసింది కాంగ్రెస్, మంత్రిని పంతొమ్మిది వందల ఎనభైలో చేసింది కాంగ్రెస్. ఎన్టీఆర్ను కాదని చంద్రబాబును ముఖ్యమంత్రిని పంతొమ్మిది వందల తొంభై ఐదులో చేసింది కాంగ్రెస్. బీజేపీ చంద్రబాబుకి ఏం చేసింది? ఎన్టీ రామారావును దించి తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు లాక్కుంటే ఎన్టీ రామారావు గారు పివి నరసింహారావుకు ఫోన్ చేసి మీ పార్టీలో అలయన్స్ పెట్టుకుంటానని చెప్పాడు.
నిన్న మొన్న ఎవరో ఒక ఆయన చనిపోయాడు, నా నాయుడు గారు పేరు ఏదో ఏదో పేరు ఆయన పేరు. మా మా మిత్రుడు కూడా, తిరుపతి మిత్రుడు కూడా ఇక్కడికి వచ్చి ఆయన పలకరించిపోయినాడు, చచ్చిపోయింది తెల్లారే. ఏదో పేరు నాయుడు గారు, ఆయన పేరు చౌదరి, వీరయ్య చౌదరి. మరి వీరయ్య చౌదరి ఆయన పైన తీసుకున్నటువంటి శ్రద్ధ కారంచేడులో చనిపోయినటువంటి నా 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 రక్త సంబంధికుల పైన తీసుకోలేదు. మరి వర్గీకరణ అక్కడి నుంచే మొదలైంది. మరి ఎందుకు వర్గీకరణ మొదలైంది? దళితులు రాజ్యాధికారం వైపు ఆలోచన మొదలుపెట్టారు. పడ్డది కళ్ళల్లో వీళ్ళని ఎట్లాగైనా కూడా విభజించి పాలించాలి, వీలైతే కైమా చేయాలనుకున్నారు. కైమా చేసేదాన్ని తయారు చేశారు. మరి వర్గీకరణలో వాళ్ళు ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. అసెంబ్లీలో పెద్ద పెద్ద ఉపన్యాసాలు నేను కూడా విన్నాను, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం అని. సామాజిక న్యాయం అంటే నర్సులకు ఉద్యోగాలు ఇవ్వడం కాదు, నర్సు పోస్టులు కాదు, మరి వర్గీకరణ కావాల్సి ఉంది. పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల్లో కాదు వర్గీకరణ కావాల్సింది, మరి వర్గీకరణ కావాల్సింది స్కూల్ టీచర్ల ఉద్యోగాల్లో కాదు, వర్గీకరణ కావాల్సింది ప్రభుత్వ.
ఎద్దుల బండ్లతో బయలుదేరిన కార్యకర్తలు వరంగల్ బహిరంగ సభ విజయవంతానికి కృషి. సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ ఆదేశాల మేరకు వరంగల్ బహిరంగ సభను విజయవంతం చేయడమే లక్ష్యంగా కార్యకర్తలు గత నాలుగు రోజుల క్రితం ఎద్దుల బండ్లపై బయలుదేరినట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా మాట్లాడిన నేతలు గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పాలనలో కాళేశ్వరం జలాల వద్ద పంటలు పుష్కలంగా పండేవని గుర్తు చేశారు. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నీటి కొరత కారణంగా పంటలు ఎండిపోతున్నాయని విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో నాలుగైదు పుట్లు పంట పండగా ఇప్పుడు రెండు పుట్లు కూడా పండడం కష్టంగా మారిందన్నారు. బీఆర్ఎస్ పాలనలో రైతు బంధు, రైతు బీమా అందరికీ అందేదని, బహిరంగ సభను విజయవంతం చేయాలని తమ నాయకుడు కేసీఆర్ దృష్టిలో పడేందుకు ఈ ప్రయత్నం చేశామని పేర్కొన్నారు.
ఏర్పడాలి.
మాది సూర్యాపేట నియోజకవర్గ మాజీ మంత్రివర్యులు స్థానిక సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారి ఆదేశం మేరకు రేపు జరగబోయే వరంగల్లో జరగబోయే గొప్ప బహిరంగ సభకు ఆత్మకూరు ఎస్ మండలం నుంచి రైతులు స్వచ్ఛందంగా ఎడ్ల వాళ్ళని కట్టుకొని గత పది సంవత్సరాల ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ విధంగా ఉన్నది, రైతులు దాన్ని గుర్తు చేయడం కోసం గతంలో రైతు బంధువు కానీ రైతు బీమా కానీ ఆనాడు కాళేశ్వరం జలాల ద్వారా పొలాలు విపరీతమైన పంటలు, బంగారు పంటలు పండిన ప్రాంతం అది. ఈరోజు ఎటు చూసినా కూడా ఒక ఎకరానికి రెండు పుట్లు కూడా పండలేని పరిస్థితి. ఆనాడు ఎకరానికి ఐదారు పుట్లు పండిన రోజులు అవి. అసలు ఇప్పుడే ఇట్లుంటే రాబో రోజుల్లో రైతు యొక్క రైతు తన వ్యవసాయం చేసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే నీరు ఉంటేనే వ్యవసాయానికి అనుకూలమైన పంటలు, మంచి బంగారు పంటలు పండుతాయి మా ఏరియాలో. దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులు స్వచ్ఛందంగా ఈ యొక్క బహిరంగ సభను జయప్రదం చేయటం కోసం ఎన్ని ఇబ్బందులనైనా, ఎన్ని ఒడిదొడుకులనైనా ఎదుర్కొని సభా స్థలాన్ని చేరుకొని కేసీఆర్ గారికి మేము గుర్తించే విధంగా రైతాంగం తరఫున మేము ప్రత్యేక కార్యక్రమం తీసుకొని ముందుకు కొనసాగుతున్నామని సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
ఆత్మకూరు ఎస్ మండలం, ఆత్మకూరు ఎస్, కృష్ణంపేట, రామోయి తండ, ఆత్మకూరు మండలం నుంచి కొంతకంత మా మంత్రివర్యులు, మా ప్రస్తుత శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు వర్యులు గుంతకండ్ల జగదీష్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రస్తుత ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు, సూర్యాపేట నియోజకవర్గ ఎమ్మెల్యే చలో వరంగల్ ఏప్రిల్ ఇరవై ఏడు రజతోత్సవ బహిరంగ సభను రజతోత్సవ బహిరంగ సభ బహిరంగ సభ జయప్రదం చేసేందుకు మేము స్వచ్ఛందంగా మా ఎమ్మెల్యే గారు జగదీష్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులు వారం రోజులు అయిందండి అన్ని డెకరేషన్ చేసుకుని ఆయన దండుమైసమ్మ కాంచి దీవెనలతోటి దండుమైసమ్మ స్వామి సన్నిధిలో జెండా ఊపి ప్రారంభించడం జరిగినది. ఫస్ట్ రోజు తదుపరి స్థలపున స్టేజీ, రెండోది మద్దిరాల, మూడోది వచ్చేసి దంతాలపల్లి, నాలుగోది తొర్రూరు, ఐదోది నూతనూరు. ఇక రోడ్ల మీదనే భోజనాలు వండుకుంటూ తింటూ గడ్డి అడుక్కుంటూ వేసుకుంటూ రైతు బాంధవుడు గెలిచిన కేసీఆర్ చేపట్టి స్వచ్ఛందంగా మా బాధలు చెప్పుకునేందుకు మేము వెళ్ళినామండి. పొలాలన్నీ ఎండిపోయినాయి, తినేందుకు తిండి లేదు, గడ్డి లేదు. వచ్చేసి మే నెలలో అలుగులు పోసే చెరువులు ఈరోజు మొత్తం ఎండిపోయి ఎడారిగా మారిపోయింది. తాగేందుకు నీళ్లు లేవు అనే ఉద్దేశంతో వస్తొస్తూ బ్రహ్మరథం పడుతూ మాకు ఫస్ట్ గాదకిషోర్ గారు, తర్వాత సత్యవతి రాథోడు, వర్ధన్నపేటకు వచ్చేసి ఆరూరు వర్ధన్నపేట ఎమ్మెల్యే ఎర్రబెల్లి దయాకర్ అన్న, అక్కడున్న లోకల్ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరూ సహకారంతో మీడియా మిత్రులు వరంగల్ సభను జయప్రదం చేయాలని భారీ ఎత్తున కాంగ్రెస్ భారీ ఎత్తున మా రైతుల బాధలు చెప్పి వచ్చే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతోటి కేసీఆర్ గారిని గెలిపించి ముఖ్యమంత్రి చేసి మా బాధలన్నీ తెలిసిన రైతు బాధ కాబట్టి ఆయన చెప్పుకుందామని స్వచ్ఛందంగా వస్తున్నాండి. జయప్రదం అయితే సభ.
జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏడు మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి స్టేషన్ ఘన్పూర్ మండల అధ్యక్షులు జూలుకుంట్ల శిరీష్ రెడ్డి అధ్యక్షతన వహించారు. అనంతరం స్టేషన్ ఘన్పూర్ అది కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఎడ్ల వెంకటయ్య, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మంచాల ఎల్లయ్య, ధర్మసాగర్ మండల అధ్యక్షులు గుర్రపు ప్రసాద్, చిలుపూరు మండల అధ్యక్షులు గడ్డమిది సురేష్ తదితరులు మాట్లాడారు. రేపు ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో జరగనున్న టీఆర్ఎస్ రజతోత్సవ సభపై సందేహాలు వ్యక్తం చేశారు. దళితులకు మూడెకరాల భూమి ఇచ్చినందుక, నిరుద్యోగ భృతి ఇచ్చినందుక, ఉద్యోగాలు ఇచ్చినందుక, లేక కొడుకు కేటీఆర్ కారు రేసు కుంభకోణం చేసినందుక, బిడ్డ జైలుకు వెళ్ళొచ్చినందుక ఈ సభ జరిగేది అంటే ప్రశ్నించారు. ఈ విషయం వరంగల్ ప్రజలకు స్పష్టంగా తెలియజేయాలని డిమాండ్ చేశారు.
స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసినటువంటి మా సభా అధ్యక్షులు, స్టేషన్ ఘన్పూర్ అధ్యక్షులు దూలకుంట శిరీష్ రెడ్డి గారు, అదేవిధంగా దీన్ని లీడ్ తీసుకొని మన పెద్దలు శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు చెప్పిన వెంటనే ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నటువంటి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఎడ్ల వెంకటయ్య గారికి మరియు ధర్మసాగర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రసాద్ అన్న గారికి, చిల్పూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేష్ అన్న గారికి మరియు వేదికపై ఉన్నటువంటి మండల నాయకులకు, గ్రామ నాయకులకు, యువజన నాయకులకు, పత్రికా మిత్రులు, మీడియా మిత్రులందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రేపు ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున తెలంగాణ రాష్ట్రంలో పెట్టని కోటగా ఉన్న ఓరుగల్లు పోరుగడ్డ అయినటువంటి వరంగల్ జిల్లాలో ఎలకతుర్తి సమీపాన భారతీయ రాష్ట్ర సమితి పార్టీ రజతోత్సవ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. అధికారం కోల్పోయిన తర్వాత గత పదహారు మాసాలుగా ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి
ఎన్టీఆర్ జిల్లా నందు శాంతి భద్రతలు పరిరక్షణ చర్యలో భాగంగా సంఘ వ్యతిరేక శక్తులు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులు సామాన్యక ప్రజానికాన్ని ఇబ్బందులకు గురి చేస్తే వారిని గుర్తించే దిశగా ప్రజలకు మేమున్నామనే భరోసా ఇచ్చేందుకు నగర police commissioner Shri S V Rajasekhar Babu I P S ఆదేశాల మేరకు incharge D C P Shri G Gunnam Ramakrishna, north A C P doctor K Sravanthi Rai, పశ్చిమ zone inspector Shri Krishnamohan, Shri B Venkateswarlu, Shri Lakshminarayana, Kondalarao తదితరులు పాల్గొన్నారు.
దగ్గర ఉన్నాము. ఇక్కడ ఇవాళ మార్నింగ్ ఐదు ఐదు గంటల నుంచి సుమారు సెవెన్ థర్టీ వరకు కూడాను కార్డినెన్స్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది.
మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ సిపి గారైన రాజశేఖర్ బాబు ఐపీఎస్ సార్ ఆదేశాల మేరకు మా ఏడీసీపీ అయిన జి రామకృష్ణ సార్ ఆధ్వర్యంలో ఇవాళ వంద మంది సుమారు వంద మంది స్టాఫ్ తోటి ఇక్కడ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. దీంట్లోని మనకి ఐరిస్ సిడిఐసి విభాగము, ట్రాఫిక్ విభాగం కూడా పాల్గొన్నారు. దీంట్లో మొత్తంగా నూట ఎనిమిది మందిని చెక్ చేయగా అందులోని ఐదుగురు సస్పెక్ట్స్ ఐడెంటిఫై అయ్యారు. అలాగే వెహికల్స్ అన్ని కూడా చెక్ చేస్తే ఈ నంబర్ ప్లేట్స్ లేనివి కానీ, రికార్డ్స్ లేనివి కానీ, ఇల్లీగల్ వెహికల్స్ కొన్ని మనకి దాదాపు సుమారు పదహారు బైకులు గట్రా సీజ్ చేయడం జరిగింది. మొత్తం ఇక్కడ పదహారు black.
Bharat summit total disaster. Revanth Reddy వంద కోట్లు పెట్టి భారత్ సమ్మిట్ సదస్సు నిర్వహిస్తే ఒక ప్రపంచ నాయకుడు రాలేదు. ఇది భారత్ సమ్మిట్ కాదు, కాంగ్రెస్ సమ్మిట్. ఒక ప్రెసిడెంట్, ఒక ప్రైమ్ మినిస్టర్, ఒక గ్లోబల్ సెలబ్రిటీ, మూడు వేల మంది బిలియన్లు ఎవరూ రాలేదు. తెలంగాణ రాష్ట్రాన్ని, దేశాన్ని సర్వనాశనం చేసిన సమ్మిట్ ఇది అంటూ కేపాల్ వ్యాఖ్యానించారు.
Of three thousand billionaires. This is Congress summit or Global Bharat Summit? He took all the proposal from me. పులిని చూసి నక్కలు వాత పెట్టుకున్నట్టు ఉంది ఈ Revanth Reddy summit. Bharat summit, global peace summit. నేను గ్లోబల్ పీస్ సమ్మిట్ పెడతానంటే ఒప్పుకొని బిలియనేర్స్ని, ప్రెసిడెంట్ని, ప్రైమ్ మినిస్టర్ని తీసుకొద్దామని ఈ మధ్యన సల్మాన్ ఖుర్షీద్ కూడా నన్ను ఢిల్లీలో హోటల్లో కలిశారు. ఏమైంది? ఒక్క ప్రెసిడెంట్ వచ్చాడా? ఒక్క ప్రైమ్ మినిస్టర్ వచ్చాడా? ఒక్క గ్లోబల్ సెలబ్రిటీ వచ్చాడా? మూడు వేల మంది బిలియనేర్లో ఒక్క బిలియనేర్ వచ్చాడా? ఒక్క కంపెనీ వచ్చిందా? అంటే వీళ్ళు కాంగ్రెస్ షో చేసుకోవడం.
పహల్గాం ఉగ్రదాడిలో జాతి, మతం గురించి మాట్లాడకూడదు. బీజేపీ మిత్రపక్షం శివసేన పార్టీ అధ్యక్షుడు ఏక్నాథ్ షిండే పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన సయ్యద్ హుసేన్ షా కుటుంబానికి ఐదు లక్షల ఆర్థిక సాయం, ఇల్లు కట్టిస్తానని మా శివసేన తరఫున హామీ ఇచ్చారు. పర్యాటకులను కాపాడడానికి వెళ్లి మరణించిన సయ్యద్ హుసేన్ షా కూడా అమరుడే. ఉగ్రవాదుల నుండి గన్ లాక్కొని పర్యాటకులను కాపాడేందుకు ప్రయత్నించిన సయ్యద్ హుసేన్ షా మరణించాడు. మహారాష్ట్ర డిప్యూటీ సీఎం ఏక్నాథ్ షిండే వ్యాఖ్యానించారు.
पे आ, गोली न चले, लेकिन दूसरे आतंकवादी ने आके उनको मार दिया और वो शहीद हो गए। इसलिए आदिल साहिल के घर पर मैंने भी उनके परिवार से बात की, उसके भाई, भाई से बात की, उनके पिताजी से बात की और हमारे लोग भी वहां पहुंच गए। उन्होंने भी उनको, वो एक कमाने वाला लड़का था, युवा लड़का था, उनके परिवार की जो अभी हालत ठीक नहीं है, एक सर्वसाधारण परिवार था, इसलिए शिवसेना की ओर से उनको पाँच लाख पाँच लाख रुपए की मदद भी हो गई। ये तो छोटी जिम्मेदार, मतलब ये अपना कर्तव्य है। उनका घर भी ठीक नहीं था, घर की हालात भी खराब थी, उसको घर बनाने का भी निर्णय शिवसेना ने लिया है और ये कर्तव्य भावना रख के ही किया, क्योंकि जात धर्म मजहब अभी वो भी अपने लोगों को पर्यटक जो यहाँ के जो टूरिस्ट है उसको बचाने के लिए उसने जान गंवाई, वो भी तो शहीद हो गए।
ఏ ముప్పునైనా ఎదుర్కొంటాం, పాకు ప్రధాని.
రాజకీయాల్లోకి కొత్త జనరేషన్ రావాలి, రాహుల్ గాంధీ. మీ సమస్యలు తెలుసుకునేందుకు నేరుగా వచ్చే సీఎం చంద్రబాబు. ఇది భారత్ సమ్మిట్ కాదు, కాంగ్రెస్ సమ్మిట్, కేఏ పాల్.
E sixty nine news ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ నైన్ న్యూస్.